ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం, రంగు, రుచి ఆచి కారం పొడి.
ఒకప్పటి అమ్మాయిల కలల హీరో ఇప్పుడేమో మోస్ట్ వాంటెడ్ క్యారెక్టర్ ఆర్టిస్ట్. భాషతో పని లేదు, అన్ని చోట్ల ఆయన జపమే. హిందీలో అయితే మరీను. ఆయన కోసమే కథలు రాస్తున్నారక్కడ. సౌత్ నుంచి వెళ్ళి నార్త్లో రఫ్ ఆడిస్తున్నారు. రప్పా రప్పా అంటూ వరుస అవకాశాలు అందుకుంటున్నారు. మరి అన్ని చోట్ల అదరగొడుతున్న ఆ నటుడు ఎవరో తెలుసా?
Madhavan ప్రత్యేకంగా పరిచయం అవసరం లేని పేరు. తమిళ హీరోగా మొదలైన ఈయన ప్రయాణం ఇప్పుడు పాన్ ఇండియా లెవెల్లో అయిపోయింది. హిందీలో Madhavan జోరు మామూలుగా లేదిప్పుడు. ఆయన కోసమే కథ రాస్తున్న దర్శకులు చాలామంది ఉన్నారు. మొన్న కేసరి టూలో అద్భుతమైన పాత్ర చేసిన Madhavan తాజాగా they they ప్యార్దే అంటూ వస్తున్నారు మన ముందుకు. తెలుగు తమిళమన్న తేడా లేదు, అన్ని చోట్ల రఫ్ ఆడిస్తున్నారు Madhavan. ముఖ్యంగా హిందీలో అయితే చాలా బిజీగా ఉన్నారు. ఏడాదికి అర డజన్ సినిమాలకు పైగానే నటిస్తున్నారు ఈయన. ఆ మధ్య ఆప్ జైసే హోతో పాటు కేసరి టూలో అద్భుతంగా నటించిన మ్యాడీ they they ప్యార్ they టూలో అద్దరగొట్టారు. దాంతోపాటు రణ్వీర్ సింగ్ దురంధర్ సినిమా కూడా చేస్తున్నారు. ఇలా డిఫరెంట్ క్యారెక్టర్స్ తో దూసుకుపోతున్నారు Madhavan. తాజాగా ఈయనకి తెలుగు నుంచి అద్దరిపోయే ఆఫర్ వచ్చినట్టు తెలుస్తోంది. రాజమౌళి మహేష్ కాంబినేషన్ లో వస్తున్న ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్లో హీరో తండ్రి పాత్రకి Madhavan ని తీసుకుంటున్నట్టు తెలుస్తోంది. మొత్తానికి భాషతో సంబంధం లేకుండా అన్ని చోట్ల అదరగొడుతున్నాడు మ్యాడీ.